మనం నాలుగైదు ముఖ్య అంశాలు మీ ముందు ఉంచేదానికి రావడం జరిగింది. మొదటిది విద్య, రెండవది ఆరోగ్యం, మూడోది ఉపాధి అభివృద్ధి, నాలుగోది అవినీతి, ఐదు ఎస్సీ ఎస్టీ ఓబీసీల స్థితిగతులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అందరికీ విద్య అనే ఆలోచనతో ప్రతి గ్రామంలో, కుగ్రామంలో ప్రాథమిక పాఠశాలలు ప్రారంభించడం జరిగింది 1987లో. ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 35,000 ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి. ఈ ప్రాథమిక పాఠశాలను కూటమి ప్రభుత్వం గత సంవత్సరం 5,000 తగ్గించింది. ఈ సంవత్సరం 5,000, వచ్చే సంవత్సరం 5,000. వాళ్ళ ఆలోచన 35,000 నుంచి 10,000కు ప్రాథమిక పాఠశాలలు తగ్గించాలన్న ఆలోచనతో ఉన్నారు. 3 లక్షల మంది విద్యార్థులు, పేద విద్యార్థులు బడికి పోకుండా, మధ్యాహ్న భోజనం లేకుండా వారి కష్టాల్లో, నష్టాల్లో, ఇబ్బందుల్లో ఉన్నారు. ఆరోగ్యం గాలిలో దీపం లాగా తయారైపోయింది పేదవాళ్లకు. నెల్లూరు జిల్లాలో పేదవాళ్లకు సరిపోయినటువంటి ఆరోగ్య కేంద్రాలు లేవు. ఉంది, డిఎస్ఆర్ ఉంది, కానీ చాలా మంది ముత్తుకూరు, సూళ్ళూరుపేట అన్ని ప్రాంతాల నుంచి తిరుపతికి పరిగిస్తున్నారు. రూయా హాస్పిటల్ పోండి, రూయా హాస్పిటల్ పోతే కూడా అక్కడ లేవు సరైన పరిస్థితులు. మరి విధి లేక స్విమ్స్ హాస్పిటల్కి వెళ్తున్నారు, డబ్బు లేదే వాళ్ళు చూడటం లేదు. మరి కడప, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో ఆరోగ్య విషయంలో పేదవాళ్ళది గాల్లో దీపంలాగా తయారైపోయింది. చంద్రబాబు నాయుడికి నేను సున్నితంగా హెచ్చరిక చేస్తున్నాను. ఆయన సింగపూర్లో ఉన్నాడు. పేదవాళ్ళని గురించి, ఆరోగ్యాన్ని గురించి, విద్యను గురించి ఆలోచించమని. మూడో విషయం ఉపాధి. ఎవరిచ్చారు మీకు ఈ హక్కు అని నేను అడుగుతున్నాను కూటమి ప్రభుత్వాన్ని. ఓబీసీల పరిస్థితి అతి దారుణంగా ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి ఈ పరిస్థితుల్లో అతి దారుణంగా ఉంటే దానిపైన మరి ముఖ్యంగా కుప్పంలో చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలో ఒక ఓబీసీ మహిళలు చెట్టు కట్టేసి కొట్టిన సంగతి మనందరం చూసాం. ఇది పరిస్థితి. దీంట్లో నుంచి బయటపడాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రజలందరూ విసుగ్గా ఉన్నారు. గత 1.5 సంవత్సరాలు, 11 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అధోగతిలోకి వెళ్ళిందని తెలియజేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే. లక్షల కోట్ల రూపాయలు అక్కడి నుంచి ఎత్తుకెళ్తున్నారు. ఇన్ని సంవత్సరాలు ఎవరు ఎత్తుకెళ్ళారు? ఇప్పుడు ఎవరు ఎత్తుకెళ్ళిపోతున్నారు ఈ రోజు? దాని గురించి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయాలి. ఇసుక సూళ్ళూరుపేటలోను, సత్యవేడులోను, గూడూరులోను ఉన్నాయి సిలికాన్ మైన్స్. ఈ మైన్స్లో ఇప్పుడు ఎవరు తీసుకెళ్తున్నారు? ముడుపులు ప్రభుత్వం. ఈ లిక్కర్ కంతా, దేశంలో ఉన్న లిక్కర్ కంతా ఆల్కహాల్ బోర్డు అని ఒకటి ఉంటాయి దేశంలో. ఆల్కహాల్ బోర్డుకి నేను చైర్మన్గా ఉన్నాను 1.5 సంవత్సరాలు. ఆ మొలాసెస్ బోర్డుకి 1.5 సంవత్సరాలు నేను చైర్మన్గా ఉన్నాను. ఈ పేదవాళ్ళకు అందే లిక్కరు ఆ రోజు పావలా రూపాయితో 1 లీటరు మరి లిక్కర్ తయారు చేయొచ్చు. 4 కిలోల మొలాసెస్తో 1 లీటరు మరి లిక్కర్ వస్తుంది, ఆల్కహాల్ వస్తుంది. దీన్ని వీళ్ళు 1000 రూపాయలు, 2000 చేసి అమ్ముతుంటారు. మరి లిక్కర్ స్కామ్లో వేల కోట్ల రూపాయలు అవినీతి అంటున్నారు. నేను అడుగుతున్నాను రాష్ట్ర ప్రభుత్వాన్ని, వెంటనే దీనిపైన విచారణ పూర్తి చేసి దాన్ని బయట పెట్టాల్సిన అవసరం ఉంది. మీరు దగ్గర పెట్టుకొని ముసుగులో గుద్దులాటొద్దు. ఏంది ఆ సిట్ ఎంక్వైరీ రిపోర్ట్? ఏంది? రిపోర్టును బయట పెట్టాలి. రాష్ట్ర ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.